దేవుని దగ్గరకు వచ్చాం కదా, దేవుని దగ్గర మనం ఏం అడుగుతున్నాం? ఏమి తక్కువయ్యి దేవుని దగ్గర అడుగుతున్నాం? అందుకే అడుగుడి మీకు ఇవ్వబడును. అడిగితే కదా ఇస్తానంది, అడగంది ఇస్తాడా? అడగని దేవుడు. అయితే ఏం అడుగుతున్నాం? ఏం అడగాలి? ఏం అడుగుతున్నాం? అవసరాల గురించి, అక్కర్ల గురించి, ఇబ్బందుల గురించి, బలహీనతల గురించి, ఆర్థిక స్థితి గురించి మనం అనేక రకాలుగా దేవుని దగ్గర అడుగుతూ ఉంటాం. ఆ అడిగే విధానములో మూడు ప్రాముఖ్యమైన విషయాలు మీ ముందుకు తీసుకురావాలని తెలియజేస్తా ఉన్నా. మొట్టమొదటి కనుక మనం ఏం అడగాలంటే 11వ వచనంలో ఒక మాట రాయబడతా ఉందో చూడండి. 7వ అధ్యాయము మత్తయి సువార్త 11వ వచనాన్ని ఒకసారి చూడగలిగితే,
మీరు చెడ్డవారై ఉండి
మీరు చెడ్డవారయ్యుండియు మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువానికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును.
మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తను అడుగువారికి అంతకంటే ఎంతో మంచి ఈవులను ఇచ్చును.
మంచి ఈవులంటే, హల్లెలూయా. మంచి ఈవులంటే ఏంటి? ఏముంది మంచి ఈవు అంటే ఏంటి? ఈవి అంటే పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదం. అది ఈ లోక సంబంధమైనది కాదు. మానవులంగా మనం ఈ లోక సంబంధమైన దానినే అడుగుతాం, దాని కొరకే ప్రయాసపడతాం, దాని కొరకే ఎదురు చూస్తాం, దాని కొరకే కష్టపడతాం, దాని కొరకే ప్రయాసపడతాం. కానీ ఇక్కడ దేవుణ్ణి అడగమంటుంది ఏంటంటే పరలోక సంబంధమైనది. ఆయన ఇచ్చేటువంటి ఈవేంటయ్యానంటే పరలోక సంబంధమైన ఆశీర్వాదం. నేను పరలోకములో ఉండాలయ్యా, నేను పరలోకములో నా కుటుంబముతో ఉండాలి, పరలోకపు ఆశీర్వాదముతో ఉండాలి, పరలోకములో ఉన్నటువంటి సహవాసం నాకు కావాలి, పరలోకములో ఉన్నటువంటి ఆ ప్రతిబింబము నేను కలిగిన వారుగా నేను ఉండాలి అని దేవుని యొక్క స్థితిలో మనం అడగలిగినప్పుడు ఆ ప్రాముఖ్యతను మనం చూడగలుగుతాం. చూడండి ప్రభునందు ప్రియమైన దేవుని వల్లరా, ఈరోజు మరి దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనం ఆ పరలోక సంబంధమైన ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నామా, ఈ లోక సంబంధమైన దాన్ని అడుగుతున్నామా? ఏమండి, దేన్ని అడుగుతున్నాం? మనం ఎప్పుడు ప్రార్థన చేసినా కానీ, అయ్యా నా ఆరోగ్యం అయ్యా, నా కుటుంబం అయ్యా, నా బిడ్డలయ్యా, నా అవసరాలయ్యా, నా అక్కర్లయ్యా, నా యొక్క స్థితి అయ్యా అని చెప్పని అడుగుతాం. కానీ పరలోక సంబంధమైన ఆశీర్వాదాన్ని గురించి, నేను పరలోకంలో ఉండాలి, నా కుటుంబం పరలోకంలో ఉండాలి, నా బిడ్డలు దేవుని సన్నిధిలో ఉండాలి. ఒక తల్లి యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి ఒక మనవి కోరింది. ఆమెకి ఇద్దరు కొడుకులు.
శిష్యులు కూడా ఉన్నారు. వారి దగ్గరకు వచ్చి ఆ తల్లి కోరినటువంటి స్థితి ఏంటంటే, అయ్యా నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, నేను కూడా నీతో ఉంటా ఉన్నాను కదా, నా ఇద్దరు కొడుకులు నువ్వు సింహాసనం మీద కూర్చుంటే ఒకడు కుడి పక్కన ఉండాలి, మరొకడు ఎడమ పక్కన ఉండాలి. అయ్యా చేపలు పట్టేవాళ్ళు కదా, మంచి వలలు అని అడిగిందా? మంచి దోణిలు అయ్యా అని అడిగిందా? లేకుంటే విస్తారంగా చేపలు పడేలాగా చేయ్యా, పేతురికి చేసావు కదా అలా చేయ అని అడిగిందా? ఏం కోరుకుంటుందట? ఇప్పుడు మనం ఏం కోరుకుంటున్నాం దేవుని దగ్గర అండి? ఏం కోరుకుంటాం? మన అవసరాలే కోరుతున్నాం. అందుకే సహజంగా మన పిల్లలకు, సహజమైనటువంటి పిల్లలకు 11వ వచనంలో రాయబడుతున్నాడు కదా, మన పిల్లలు చెడ్డవారయ్యుండి కూడా వారు మంచి ఈవులు ఇవ్వటానికి మనం ఎంత ఆశపడతామో, మరి పరలోకమందున్న తండ్రి అంతకంటే శ్రేష్టమైన చేస్తాడు కదా. హల్లెలూయా. మరి దాని కొరకు మనం ఆశ కలుగుతున్నామా? దాని కొరకు ఎదురు చూస్తున్నామా? ఈ లోక సంబంధమైనది కాదండి. ఈ లోకంలో ఏది కూడా మనం తీసుకుని వెళ్ళలేము. లోకంలో ఉందంటే ఉంది, సంపాదించాం, కష్టపడ్డాం, అది వేసాం అంతే. ఈ లోకంలో పూచిక పుల్ల కూడా తీసుకుని వెళ్ళలేం. అందుకనే అడుగుడి మీకు ఏమడుగుతున్నాం? ఆయన మంచి ఈవులు ఇస్తాడు. మంచి ఈవు అంటే పరలోక సంబంధమైన ఆశీర్వాదం. మరొక మాటను చూద్దాం. యోహాను సువార్త 4వ అధ్యాయము 10వ వచనాన్ని ఒకసారి చూద్దాం.
నువ్వు దేవుని వరమును నాకు దాహమునకీయమని నిన్ను అడుగుచున్నవాడెవడు? అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు
అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహము కిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను.
ఎరిగి ఉంటే నువ్వు ఆయన అడుగు ఆమెతో
ఏమడగాలంట? అవును, ఏమడగాలంట? ఆయన ఎవరో ఎరిగి ఉంటే ఏది పడితే అది అడుగుతారా? ఏది పడితే అది అడగం. ఆమె నీళ్లు తీసుకొని రావడానికి, అటు ఇటు వెళ్ళడానికి ఆమె అడుగుతుంది కదయ్యా, నాకు జీవజల ఓట కావాలయ్యా అంటే, నేను ఇచ్చు నీళ్లు త్రాగితే ఇంకెన్నడూ దప్పికొనడానగలే అయ్యా, నాకు అది దయచేయ్యా, నేను ఇక్కడికి రాలేకపోతున్నానయ్యా అంటాం. కానీ అప్పుడు ఆయన అన్నాడు కదా, నీవు నన్ను గనక నువ్వు సరిగా ఎరిగితే, నన్ను గనక సరిగా గమనిస్తే, నన్ను గనక తేటగా చూస్తే నన్ను వాటిని కాదు అడిగేది అని అంటాడు. అందుకే ఆయన ఇచ్చేది ఏంటంటే జీవజలములను ఆయన అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఆ జీవజలము అనేటువంటిది దేవుని యొక్క వాక్యము.
ఈరోజు వాక్యాన్ని మనం ఎంతగా పఠిస్తూ ఉంటామో, వాక్యాన్ని ఎంతగా ధ్యానిస్తూ ఉంటామో, వాక్యాన్ని విన్న వాక్యాన్ని ఎంతగా పరిజ్ఞానంలో చేసుకుంటూ ఉంటామో, ఆ వాక్యము మనల్ని సరి చేసేది, బ్రతికించేది, బాగు చేసేది, మనల్ని శుద్ధి చేసేది, మనల్ని నిలబెట్టేది, మనల్ని బలపరిచేది అది. కానీ ఈరోజు ఆ వాక్యానికి విలువ ఉండదు, ఆ వాక్యానికి ప్రాధాన్యత ఉండదు, ఆ వాక్యానికి ప్రాముఖ్యత ఇచ్చేవారు ఉండం. వాక్యం అనగానే మన ఆలోచనలు మారిపోతాయి, మన స్థితులు మారిపోతాయి. అందుకే ఆయన అంటాడు కదా, నేనిచ్చు నీళ్లు ఎలాంటి అంటే జీవజలములు, జీవజలములు ఇంకెన్నడూ దప్పికొనవు అని అంటే దానిని మనం అడగగలగాలి. ఈరోజు మరి దేన్ని అడుగుతున్నాం మనం? దేని కొరకు మనం ప్రయాసపడతా ఉన్నాం? ఇంకొక మాట ఉంటుంది, యోహాను సువార్త 15 అధ్యాయము 11వ వచనాన్ని ఒకసారి చూస్తే, యోహాను సువార్త 15 అధ్యాయము 11వ వచనాన్ని ఒకసారి చూస్తే,
మీ యందు నా సంతోషం ఉండవలననియు,
మీ యందు నా సంతోషము ఉండవలెనని,
మీ సంతోషము పరిపూర్ణము కావాలననియు,
మీ సంతోషము పరిపూర్ణము కావాలనని
ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను.
ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. ఏం కావాలంట? సంతోషం కావాలట. సంతోషం ఎదుగుతున్నావా? ఉందా ఇది? ఏం మాట్లాడుతుంది? హల్లెలూయా.
హల్లెలూయా.
సంతోషం కావాలన్న వాళ్ళంతా ఒకసారి రెండు చేతులు దేవుని స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా.
అంత ఎందుకులయ్యా, టైం వస్తుంది వస్తుంది, లేకపోతే మా జీవితాలు ఇంతే అంతేనా? దేవుణ్ణి అడిగేటువంటి విధానంలో ఏం అడగాలంటే మాకు సంతోషం, మీరు సంపూర్ణులు కావాలనే, అసంపూర్ణులు కాదు, సగం సంతోషం కాదు. ఇప్పుడు మనకున్న సంతోషం ఎక్కడ నుండి వస్తుంది? లోపల నుండి వస్తుందా, బయట నుండి వస్తుందా? అంటే ముఖం పెదాల మీద నుండి వస్తుందా, లోపల హృదయంలో నుండి వస్తుందా? నువ్వు ఆనందం కానీ సంతోషం కానీ ఎక్కడి నుండి వస్తుంది? అందుకే దేవుణ్ణి అడగవలసిన విధానంలో దేవుణ్ణి అడగాలి. అప్పుడు దేవుడు మనకు అనుగ్రహించేవాడు ఉంటాడు. ఎప్పుడు ఇవి అడిగేవారికి ఉంటామంటే దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క బలాన్ని, దేవుని యొక్క ఆధిపత్యాన్ని మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో ఆ ఈవిని మనం పొందుకునే వారు ఉంటాం. అప్పుడు అసంతృప్తిలో కూడా సంతోషం ఉంటుంది. ఏంటంటే దుఃఖంలో కూడా సంతోషం ఉంటుంది, వేదనలో కూడా సంతోషం ఉంటుంది, కృంగిపోయిన స్థితిలో కూడా ఒక సంతోషం ఉంటుంది. కానీ ఈరోజు మన ముఖాలలో ఆ సంతోషం లేకపోవడానికి కారణం ఏంటంటే మనం ఆయన మీద ఆధారపడవలసిన విధానంలో ఆధారపడుతున్నా, మనం అడగవలసిన విధానంలో మనం ఆయన అడగట్లా. మనము పొందుకోవలసిన ఈవులు ఉన్నాయి కానీ ఆయన అడగవలసిన విధానంలో మనం అడిగితే వాటిని పొందుకుంటాం. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే అడుగుడి మీకు ఇవ్వబడును. ఏం అడగాలంట? ఒకటి పరలోకపు ఆశీర్వాదాన్ని అడగాలి. రెండవది ఏం అడగాలంట? జీవజలములు అడగాలి. మూడవది ఏం అడగాలి తల్లులారా?
సంతోషం.
ఏదో అడగరాని ఏదో ఇంట్లో నుండి సగం మాట ఇయ్యండి అన్నట్టు నువ్వు కూర్చున్నారు. అలాంటంటే ఉండరు, ఒక్కరు కూడా ఉండరా మేడం? సంతోషం కావాలి అనేది ఒకరికే కాదు, ఇంటిలో సంతోషం, వ్యక్తిలో సంతోషం, భార్యాభర్తల మధ్య సంతోషం, కుటుంబీకుల్లో సంతోషం, ఇది పొందుకోవడానికి మనం యోగ్యులుగా ఉన్నామా? ఏమండి? అసంతృప్తిలో సంతోషం అంట, తృప్తి కలిగి కాదు. అన్ని బాగుంటే సంతోషం వేరు, అందరూ వస్తే సంతోషం వేరు, అందరుంటే సంతోషం వేరు. ఏమీ లేని స్థితిలో కూడా సంతోషం ఉండాలి. వస్తుందా? ఆ ముఖంలో నవ్వు తగ్గకూడదమ్మా. వచ్చిందా? ఒక పక్క భర్త తిడతా ఉంటాడు, ఒక పక్క పిల్లలు ఏడిపిస్తూ ఉంటారు, ఒక పక్క ఇరుగు పొరుగు వారు నిందలేస్తూ ఉంటారు, ఒక పక్క శరీరం సహకరించదు. కానీ ఆ ముఖంలో ఆ సంతోషం అనేటువంటిది ఎవరిని బట్టి ఉండాలంట? దేవుని బట్టి ఉండాలి. అందుకే అడగండి అని అంటుంది. అడిగినప్పుడు మన జీవితాల్లో దేవుని కృపను మనం పొందుకునే వారు ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకే మన జీవితాలకు కావలసినటువంటి సంతోషాన్ని మనం పొందేటువంటి వారిగా ఉంటాం. రెండవదిగా అడుగుడి మీకు ఇవ్వబడును. రెండో మాట ఏంటి? వెతకుడి. ఏం వెతకాలి? మనం ఏం వెతుకుతున్నాం? ఏమ్మా మీరు తొందరగా చెబితే తొందరగా ముగిస్తా, లేకపోతే ఇవాళ లేట్ అయితే.
ఏం అడుగుతున్నాం, ఏం అడగాలి? ఒకటి అడుగుడి, అర్థమైందా? ఏం అడగాలో? పరలోకపు ఆశీర్వాదాల గురించి అడగాలి. ఈ లోక సంబంధమైన అవసరాలు ఈ లోక సంబంధమైనవి కావాలి. కానీ ఆ తల్లి అడిగింది, ఏమడిగింది? నా ఇద్దరు కుమారులు ఒకడు కుడి పక్కన ఒకడు ఎడమ పక్కన ఉండాలయ్యా, నా బిడ్డలు నీ సన్నిధిలో సింహాసనం మీద కూర్చున్నప్పుడు ఆ సంతోషాన్ని నేను చూడాలని కోరుకుంది బిడ్డల విషయంలో. మరి మనం ఏమంటాం? మన కుటుంబాన్ని గురించి, మన బిడ్డల గురించి, మన కలిగినటువంటి ఈవిని గురించి గొప్ప స్థితిలో నా కుటుంబం ఉండాలనేటువంటి ఆశ మనకు రావాలి. అది అడుగుతాం. రెండోది ఇప్పుడు వెతకడి అంటున్నాడు. వెతికితే ఏమొస్తుందంట? మేము చదివారు కదమ్మా, 7వ అధ్యాయం 7వ వచనం మత్తయి సువార్త.